అందరికీ వందనాలు. Vision Q T Fellowship YouTube channel వీక్షక వీక్షకులందరికీ స్వాగతం. మీరందరూ బాగున్నారు కదా? మనము చాలా రోజుల నుంచి ప్రకటన గ్రంథం నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా ప్రకటన రెండవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిదవ వచనం వరకు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలిసి ఒక రెండు వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. నేను మీకోసం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదివి వినిపిస్తాను. తుయతైరలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయుము: అగ్ని జ్వాలల వంటి కన్నులు కన్నులను అపరంజిని పోలిన పాదములను గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేనెరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరీ ఎక్కువయ్యనని ఎరుగుదును. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశమేమనగా, మీ హృదయాన్ని మరియు మీ క్రియలను కాపాడుకొనుడి. Guard your heart and deeds అనే అంశాన్ని మనము ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత మనం సారాంశాన్ని రాసుకోవాలి. ఈ వాక్య భాగ సారాంశాన్ని మనం గమనించినట్లయితే తుయతైరలోని సంఘము యొక్క ప్రేమ, విశ్వాసము, సేవా గుణము మరియు ఓర్పుకు ఆ యొక్క సంఘము చాలా బలంగా ఉన్నట్టుగా మనం చూస్తాం. అయినప్పటికీ వారు యెజెబెలును సహించడం వల్ల తప్పుడు బోధలు మరియు అనైతిక ప్రవర్తన అనేవి కొన్ని సంఘంలో లోపాలుగా మనం చూడగలుగుతాం. అగ్ని వంటి కళ్ళతో హృదయాలను మరియు మనసులను శోధించి మరియు ఇత్తడి వంటి పాదాలతో చెడును తొక్కి తొక్కివేసే యేసుప్రభువారు రాబోయే తీర్పు గురించి తప్పుడు ప్రవక్త మరియు ఆమె అనుచరులను ఇక్కడ హెచ్చరించినట్లుగా మనం చూడగలుగుతాం.
మరోవైపు తప్పుడు ప్రవక్తలచే మోసపోని వారు తమ విశ్వాసమును కొనసాగిస్తే వారికి దేశములపై అధికారం ఇస్తానని ఆయన వాగ్దానం చేసినట్లుగా ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు మన దేవుని గురించిన గొప్ప సత్యాలు తెలుసుకోవడానికి వీలు కలుగుతుంది. పద్దెనిమిదవ వచనం ఇరవై ఆరు ఇరవై ఏడు. యేసు అగ్ని వంటి కళ్ళు మరియు ఇత్తడి వంటి పాదాలతో పరిపాలిస్తాడు. ఆయన పరిపాలించే దేవుడు. ఆయన హృదయాలను మరియు మనస్సులను పరిశీలిస్తాడు. అవునండి, మన దేవుడు పరిశీలించేవాడు, అంతరంగములను పరిశీలించే దేవుడు. కనుక ఆయన నుంచి మనం ఏమి కూడా దాయలేము. మనమేమి ఆయన నుంచి మనం ఏమైనా చేద్దామనుకున్నా కూడా చేయలేము. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా మనల్ని పరీక్షించే దేవుడు. మనుషులు పరీక్షించకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం పరీక్షిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎక్కడ ఉన్నారో ఆయనకు ఖచ్చితంగా తెలుసు. మనం ఏం చేస్తున్నామో తెలుసు. మనం ఇప్పుడు ఆయన పక్షాన పోరాడి సహిస్తే, ఆయనతో ఉండి ఆయనలో ఉండి సహిస్తే సమస్తమును ఆయనతో కలిసి అన్ని దేశములపైన మనం పరిపాలించే అధికారం మనకి ఇవ్వబడుతుంది. కనుక ఈరోజు ఆలోచన చేద్దాం. కానీ మనం ఆయనను విడిచిపెట్టి సాతాను ప్రలోభాలకు లొంగిపోతే మనము ఎందుకు పనికిరాని విధంగా పగిలిపోయే మట్టి కుండల వలె ఉంటాం. ఈ విషయాలు ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. ఈ వాక్య భాగం ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు నాకు నేర్పే పాఠం ఏంటి అనే అంశాన్ని మనం చూడగలుగుతున్నాం. పంతొమ్మిది ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు. కొత్తగా మరియు రహస్యంగా ఉన్న వాటిని మాత్రమే వెంబడించడానికి ప్రయత్నించకండి. కానీ మనము మొదటి నుండి విన్న సువార్త విలువలను కాపాడుకోవాలి కదండి. వాక్యములో ఉన్న విలువలు, సువార్త, యేసుప్రభువారు ప్రకటించిన ఆ విలువలను మనం కాపాడుకోవాలి. ప్రేమ, విశ్వాసం, సేవ మరియు సహనాన్ని ఇక్కడ చాలా ఖచ్చితంగా నొక్కి చెప్పే వాటిగా మనం చూడగలుగుతున్నాం. వీటిని విన్నప్పుడు అవి చాలా బోరింగ్గా ఉన్నాయని చాలాసార్లు మన చెవులను మూసుకుంటున్నామేమో, పదే పదే ఇవే వింటున్నామనేసి మన చెవులను మూసేసుకుంటున్నామేమో. ప్రియ సంగమా, ప్రియమైన వాళ్ళరా, ఒకసారి మనం ఆలోచన చేద్దాం విషయాలన్నీ కూడా. సువార్త యొక్క ప్రాథమిక అంశాలు నుండి తొలగిపోతే మనము చాలా ఆలోచన చేయాలి. ఈ లోకంలో ఉన్న వాటి కోసం వాటి నుంచి తొలగిపోకుండా ఉండాలని దేవుని వాక్యము మనకి హెచ్చరిస్తుంది. కానీ మనము మునుపటి కంటే మెరుగ్గా మారుతున్నామో లేదో ఒకసారి ఆలోచన చేద్దాం, పరిశీలన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీ నామానికి ఎంతో వందనాలు. నీ వాక్యముని బట్టి, నీ సత్యముని బట్టి వందనాలు. అవునైనా నువ్వు చూస్తున్నావు, మమ్మల్ని పరిశీలిస్తున్నావు నాయనా. నీ ఎదుట యథార్థంగా జీవించే శక్తి బలం దయచేయమని అందరినీ మీ చేతికి అప్పచెప్పుకుంటే యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నారు. దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించి దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైండు గాక. ఆమేన్.